Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి Red Soil 3 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. ఈ ల్యాండ్ డీటెయిల్స్ కంప్లీట్గా తెలుసుకోవడానికి మీరు వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు పూర్తిగా చూడండి. పూర్తిగా చూసిన తర్వాతనే కాంటాక్ట్ చేయండి. సగం సగం చూసి కాంటాక్ట్ చేయొద్దు ఫ్రెండ్స్, ఓకేనా? టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. ఓన్లీ సీరియస్ జెన్యూన్ బయర్స్ మాత్రమే కాంటాక్ట్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూపిస్తున్న ల్యాండ్ వచ్చేసి టోటల్గా Red Soil 3 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు వచ్చింది. లొకేషన్ చూసుకుంటే Vinjamoor Village, Chinthapally Mandal, Nalgonda District వస్తుంది. ఇక్కడ వెనక చెట్లు కనిపిస్తున్నాయి కదా, అదే ఎడ్జ్ అనమాట, బార్డరు. ఇక్కడ కడీలు కనిపించేది ఫెన్సింగ్ ఉంది చుట్టూ, కడీలు వాతి ఫెన్సింగ్ వేసి ఉంది చుట్టుముట్టు 3 ఎకరాలకి. Crystal clear title and crystal clear property. Telangana new పాస్బుక్లు కూడా అవైలబుల్గా ఉన్నాయి. అలాగే రైతు బంధు వస్తుంది, Raithu Bheema కూడా ఎలిజిబిలిటీ ఉంది. మనకు డిస్టెన్స్ చూసుకుంటే హైదరాబాద్ నుంచి 80 కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుంది. ఇబ్రాహీంపట్నం నుంచి 50 కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి 23 కిలోమీటర్ల distance. Sagar highway main road ఏదైతే ఉందో అక్కడ నుంచి మనకు 1 కిలోమీటర్ డిస్టెన్స్లో వస్తుంది. కాకపోతే దీనికి బాట వచ్చేసి మనకు వైకుంఠ ధామంలో నుంచి ఎంట్రీ ఉంది. అలాగే మళ్ళీ ఈ ల్యాండ్ దగ్గరికి 10 ఫీట్ల బాట అయితే ఉంది ఫ్రెండ్స్, ఇది సపరేట్గా, ఓకేనా? అబ్జెక్షన్ ఏం లేదు ల్యాండ్కి, క్లియర్ రోడే, కడీలు వాతి ఫెన్సింగ్ వేసి కూడా ఉంది రోడ్డు కూడా, ఓకేనా? ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయండి. స్టార్టింగ్లో మీకు కనిపించింది కదా వైకుంఠధామం, అక్కడ నుంచి రావాలన్నమాట, దాంట్లో నుంచి ఎంట్రీ ఉంటుంది. ప్రైస్ చూసుకుంటే ఒక ఎకరానికి 75 లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. చూస్తున్నారుగా పక్కన కొబ్బరి చెట్లు ఇవన్నీ కనిపిస్తున్నాయి. అక్కడ ఇది వచ్చేసి పెద్ద ఫామ్ హౌస్ కూడా ఉంది పక్కన. అలాగే పండ్ల తోటలు ఉన్నాయి, కొబ్బరి చెట్లు ఉన్నాయి. అది బార్డర్, అక్కడ నుంచి ఇక్కడ చెట్ల వరకు. కొంచెం హైటెన్షన్ వైర్లు కూడా తగులుతుంది పైనంగా. ఇది ఇవన్నీ చూసుకొని కాంటాక్ట్ చేయండి. ఎకరానికి 75 లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you, thank you for watching this video friends.